Hi friends, welcome to Village Vantakalu. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి పచ్చడి రెసిపీ. ఈ పచ్చడి చేసుకోవడం చాలా సులువు అండి. తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా రుచికరంగా టేస్టీగా ఈ పచ్చడిని రెడీ చేసుకోవచ్చు. అప్పుడప్పుడు మన నోటికి ఏమీ తినాలనిపించదు. అలాంటప్పుడు కారంకరంగా పుల్ల పుల్లగా ఉండే ఈ కాయలతో పచ్చడి చేసుకున్నట్లయితే నాలుగు ముద్దలు ఎక్కువగానే తినేస్తారండి. చాలా రుచిగా ఉంటుంది. బాగా రక్తం పట్టాలనుకునేవారు ఈ పచ్చడిని వారానికి ఒకసారైనా ట్రై చేయండి. దీన్ని రుచి చూసిన వారు మాత్రం అస్సలు వదిలిపెట్టరు, చాలా కమ్మగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అయిన టేస్టీ ఈ పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా ఈ పచ్చడి రెడీ చేసుకోవడానికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ని నేను ప్లేట్లోకి తీసుకున్నాను. ఇవి కనిపించే రెడ్ కలర్లో ఉండే ఈ కాయలు గోంగూర కాయలండి. గోంగూర పూలు కాయలు అంటారు కదా, గోకాయలు అంటారండి. ఇవి డైరెక్ట్ వట్టివి కూడా తినచ్చు, రుచి పుల్లగా ఉంటుందండి. నేను ఇవి ఒక పావు కేజీ వరకు తీసుకున్నాను. అలాగే చిన్న సైజు ఉల్లిపాయలు మూడు తీసుకున్నాను. బాగా పండిన ఒక రెండు టమాటాలు, కారానికి సరిపడా ఎండుమిర్చి తీసుకున్నాను. గోంగూర కాయల్ని ఒక్కొక్క దాన్ని తీసుకొని వాటి రెమ్మల్ని మాత్రమే తీసుకోవాలి. వాటి రెక్కల్ని ఇలా వలుచుకోవాలి. లోపల మనకి కాయలాగా ఉంటుందండి, దాన్ని తీసుకోవద్దు. ఓన్లీ దాని చుట్టూ ఉండే ఈ రెడ్ కలర్ పూలను మాత్రమే తీసుకోవాలి. గోంగూర కాయల నుండి ఈ విధంగా పూలను మాత్రమే తీసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి కానీ బాండీలోకి కానీ తీసుకొని శుభ్రంగా కడగాలి. ఇలా కడిగిన ఈ రెక్కల్ని ఒక స్ట్రైనర్లో వేసి వడకట్టుకోవాలి. ఈలోగా మనం స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకొని అందులో ఒక్క స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత ఒక స్పూన్ వరకు పచ్చి మినపప్పు వేసుకోవాలి. పచ్చి మినపప్పు పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులో కారానికి సరిపడా ఎండుమిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడ ఎనిమిది నుండి తొమ్మిది వరకు ఎండుమిర్చి తీసుకున్నానండి. ఎండుమిర్చి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు వేయించుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. వీటిని కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు వేయించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే మాడిపోతాయి. ఇలా స్టవ్ని సిమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు అన్నిటిని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని అన్నిటిని ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత స్టవ్ పైన అదే బాండి పెట్టుకొని అందులో త్రీ టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత ముందుగా శుభ్రంగా కడిగి పెట్టిన ఈ గోంగూర రెక్కల్ని వేసుకోవాలి. ఈ గోంగూర రెక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. అది కొద్దిసేపు ఉడికిన తర్వాత ఇలా సాఫ్ట్గా రెడీ అయిపోతుందండి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇందులో తీసుకున్న టమాటాలని సన్నగా తరిగి వేయాలి. టమాటో వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇలా సాల్ట్ వేయడం ద్వారా టమాటో తొందరగా మగ్గిపోతుంది. ఇలా రాళ్ళుప్పుని పావు టీ స్పూన్ వరకు వేసి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకి టమాటా కూడా ఇలా సాఫ్ట్గా ఉడకడం స్టార్ట్ అయిపోయింది. స్పూన్తో ఇలా మ్యాష్ చేసుకుంటూ కలుపుతూ ఈ టమాటా ముక్కల్ని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లగైన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా వేయించి పెట్టిన ఎండుమిర్చిని వేసుకోవాలి. మిక్సీపై మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ ఈ ఎండుమిర్చిని బాగా మిక్సీ పట్టిన తర్వాత ఇందులో మనం ఉడికించుకున్న gongura రెక్కలు అలాగే టమాటాలను వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఒకసారి పచ్చడిని ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇందులో కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. చిన్న సైజు ఉల్లిపాయలు రెండు తీసుకున్నాను కదా, వాటిని ఈ విధంగా కొంచెం పెద్ద సైజు ముక్కల్లాగా తరిగి పచ్చడిని ఇలా మిక్సీ పట్టిన తర్వాత లాస్ట్లో ఈ ముక్కలు వేసి ఇందులోనే ఇంకా రెండు వెల్లుల్లి రెబ్బలు వేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టిన పచ్చడిని పక్కన పెట్టేసి ఇప్పుడు ఇందులోకి పోపు రెడీ చేసుకుందాము. స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని త్రీ టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడైన తర్వాత పావు టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే చిటికెడు పసుపు, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేయాలి. రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకు క్రిస్పీగా ఎంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం మిక్సీ పట్టిన పచ్చడినంతా కూడా పోపులోకి వేసుకోవాలి. ఇలా పచ్చడినంతా పోపులో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి పచ్చడి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇది రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అండి. ఒక్కసారి రుచి చూసిన వారైతే దీన్ని అస్సలు వదిలిపెట్టరు, అంత కమ్మగా ఉంటుంది. పచ్చడి వేసిన తర్వాత పోపు అంతా కూడా పచ్చడి పట్టేలాగా బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించి చూడ్డానికి ఎంతో కలర్ఫుల్గా టేస్టీగా ఉండే కమ్మని గోంగూరకాయలతో అయితే పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా పచ్చడిని చేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నట్లయితే ఆహా, ఆ రుచే వేరండి. ఇలా చేసి పెట్టినట్లయితే పిల్లల నుండి పెద్దల వరకు తెలియకుండానే టేస్టీగా తినేస్తారు. ఈ సింపుల్ అయిన టేస్టీ ఈ పచ్చడి రెసిపీ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? లేట్ చేయకుండా ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ పచ్చడి రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.